అందరికీ నమస్కారం. మీ వేణు యాదవ్. ఏంటంటే ఎక్కడైనా సరే టిప్పర్ డ్రైవర్లకు, లారీలకు, పెట్రోల్ బంకులకు వెళ్ళగానే విలువ అనేది, మర్యాద అన్నది లేకపోవడం, మనమే దిగి డీజిల్ మూతలు తీసుకోవడం, మనం తీసేదాకా పోయకపోవడం. అదే కార్లు రావడంతో వెంటనే వచ్చి మూతలు తీసి పోయడం. మరి వాళ్ళకు భయపడుడా, పడి పోసుడా, లేకపోతే లారీ డ్రైవర్లకు, వ్యాన్ డ్రైవర్లకు విలువనియ్యకపోవుడా? మరి అంటే కార్లు ఉన్నోళ్ళే, కార్లోళ్ళే మంచి వాళ్ళు, కానీ మరి రాష్ట్రాన్ని, ప్రపంచాన్ని నడిపే లారీ డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, పెద్ద వెహికల్, మరి వీళ్ళకు విలువ ఎందుకు లేదు? ప్రతి ఒక్క పెట్రోల్ బంకులలో ఇదే పరిస్థితి. ఆలోచించండి మిత్రమా. మీ వేణు యాదవ్. వీళ్ళది 10 లక్షల బండి కావచ్చు, మాయి 20 లక్షల బండ్లు, కానీ మేము దిగి డీజిల్ మూతలు తీసేదాకా వాళ్ళు డీజిల్ పోయడం లేదు. ఇది ప్రతి ఒక్క బంకులో ఉన్న పరిస్థితి. మీ వేణు యాదవ్.